హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి చేపల ఎగురండి. సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. స్పైసీ ఇష్టపడే వాళ్ళకి కూడా నచ్చుతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన అయితే చూసొచ్చండి. రెండు మీడియం సైజు టమాటాలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా తీసుకుని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు దీనికైతే కొంచెం మసాలా అయితే ప్రిపేర్ చేయాలండి. వన్ స్పూన్ జీలకర్ర, ఏడు లవంగ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు, వన్ స్పూన్ ధనియాలను కూడా వేసేసి ఇందులోనే అల్లం ముక్కను కూడా వేసేయండి. అల్లం ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దీనిని కొంచెం కచ్చాపచ్చగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేయండి. వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. కావాలి అంటే రోట్లో రుబ్బుకున్నా పర్లేదండి, మీ ఇష్టం. కానీ స్పైసీగా తినాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రెసిపీని అయితే ట్రై చేయండి. సింపుల్గా ఉంటుంది, సూపర్గా కూడా ఉంటుంది. మసాలాను మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి. అలాగే చేప ముక్కలు బాగా కడిగి పెట్టుకోండి. కొంచెం కల్లుప్పును వేసి కడుక్కోండి, చేపలు అనేవి నీట్గా వచ్చేస్తాయి. అలాగే నీచు వాసన కూడా ఉండదు. చేపలను బాగా కడిగేసుకున్నాక కొంచెం వాటర్ ఎక్కువ వేసి కడుక్కొని పక్కన ఉంచేసుకోండి. ఈలోపు ఖాళీగా ఉన్న గిన్నెను అయితే తీసుకోండి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసేయండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా మగ్గాలండి. ఆల్రెడీ మనం మసాలాలో అయితే వేసామండి ఉల్లిపాయ, కాబట్టి చూసుకుని ఉల్లిపాయ అయితే వేసుకోవాలి. మూత పెట్టి ఉల్లిపాయలు అనేవి కొంచెం సేపు మగ్గనివ్వండి. ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గిపోయాక అందులోనే మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని కూడా వేసుకోవాలండి. మొత్తం కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టి కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అలా వేగింది అనుకున్న తర్వాత ఇందులోనే టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలండి. నేనైతే రెండు టమాటాలను అయితే తీసుకున్నానండి. దానిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని టమాటా ముక్కలు బాగా మగ్గాలండి. మగ్గేంత వరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలండి టమాటా ముక్కలను అయితే. టమాటా ముక్కలు కూడా మగ్గాక ఇందులోనే చిటికెడు పసుపును కూడా వేసుకోండి. పసుపు వేసాక మొత్తం కలిపేసుకోవాలండి. పసుపు వేసాక కొంచెం సేపు మగ్గించుకోండి. అలాగే మసాలా అంతా పచ్చివాసన పోయి టమాటా ముక్కలు కూడా బాగా మగ్గాక ఇందులో చేప ముక్కలను అయితే వేసేసుకోవాలండి.
ఇందులో నేనైతే సాల్ట్ కారం అయితే వేయలేదండి, ముక్కలన్నీ వేసాక అయితే వేస్తాను. ఇలా చేప ముక్కలన్నీ వేసేసాక కారాన్ని కూడా వేసుకోండి. కారం చేపల పులుసులో కొంచెం ఎక్కువ పడుతుంది, చూసుకుని వేసుకోండి. అలాగే సాల్ట్ని కూడా వేసేసి వెంటనే వాటర్ని అయితే వేసేయండి. కారం పచ్చివాసన అయితే రాదండి, మళ్ళీ పచ్చివాసన వస్తుంది అనుకుంటారు. గరిటె పెట్టకుండా గిన్నెనే మెదుపుకోవాలండి. చేపల పులుసు కానీ ఇగురు కానీ వండేటప్పుడు గరిటెని అయితే అస్సలు ఎక్కువగా పెట్టకండి, ఎందుకంటే చేప అనేది వెంటనే విరిగిపోతుంది. కాబట్టి గరిటె పెట్టకుండా గిన్నెని మెదుపుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చేపల ఇగురు అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.